ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే శారీలో కానీ బ్లౌజ్లో కానీ మిగిలిపోయిన క్లాత్తో ఒక మంచి హెయిర్ బ్యాండ్ అయితే స్టిచ్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా మిగిలిపోయిన శారీతో మిగిలిపోయిన క్లాత్తో హెయిర్ బ్యాండ్ కుట్టుకున్నారనుకోండి, చక్కగా మ్యాచింగ్ మ్యాచింగ్ బాగుంటుంది కదా. అలాగే మన ఛానల్లో ప్రతిరోజు అయితే లైవ్ జరుగుతుందండి, ఖచ్చితంగా అందరు లైవ్కి రండి. మీకు నచ్చినదే అదేనండి, నేను హెయిర్ ఆయిల్ హెన్నా అనేది సేల్ చేస్తున్నాను కదా ఆల్రెడీ. ఇప్పుడు కొత్తగా ఏంటంటే blouse work, computer work blouse pieces కూడా నేను సేల్ అయితే చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, లేదు అంటే లైవ్ అన్నా చూసి వెళ్ళండి, మీకు అర్థమవుతుంది కదా నేనేమైతే అసలు సేల్కి ఏం పెడుతున్నానో చూస్తారు కదా. మీరు కూడా తప్పకుండా ప్రతిరోజు కూడా లైవ్కి అయితే రండి. ఈ టైం అని చెప్పలేను, ఏదో ఒక టైంలో చేస్తాను ఖచ్చితంగా. మీకు ఒకవేళ ఏదైనా బ్లౌజ్ పీస్ కానీ హెన్నా కానీ ఆయిల్ కానీ నచ్చిందనుకోండి, నేను అక్కడైతే ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, దానికి వాట్సాప్ మాత్రమే చేయండి. చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఎవరు కాల్స్ చేయదు, లిఫ్ట్ చేయను. ప్లీజ్ ఎవరికి ఏం కావాలన్నా సరే వాట్సాప్లో మెసేజ్ మాత్రమే పెట్టండి. ఇట్లా ఏంటంటే కొంతమంది ఏంటంటే మెసేజ్ చేసి ఫోన్పే చేసిన వెంటనే డౌట్ ఫీల్ అవుతున్నారు, ఏంటంటే ఇంకా పంపించలేదు ఇంకా పంపించలేదు అని ఫీల్ అవుతున్నారండి. అస్సలు అటువంటి ప్రాబ్లమే లేదు. ఎవరైతే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఏ శారీ కావాలి, లేదా ఏ బ్లౌజ్ పీస్ కావాలి, లేదా హెన్నా కావాలా, లేదా ఆయిల్ కావాలి, ఏదైనా సరే నాకు డీటెయిల్గా వాట్సాప్లో క్లియర్గా మెన్షన్ చేసి వాళ్ళ అడ్రస్ రాసి, అలాగే వాళ్ళ పిన్ కోడ్, ఫోన్ నెంబర్ అన్నీ ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు ఫోన్పే చేయండి, ముందే చేయొద్దు ఎవరు కూడాను. అప్పుడు ఫోన్పే చేసిన తర్వాత మీరు చేసిన సెకండే నేను పార్సల్ అయితే వేస్తాను, మీకు వెంటనే వచ్చేస్తుంది. ఓన్లీ ఆంధ్ర అయితే, ఒకవేళ వేరే రాష్ట్రాలు అయితే ఒక 2-3 డేస్ లేట్ అవుతుందండి. ఎక్కడికి పోవు మీ డబ్బులు, మా దగ్గర చాలా భద్రంగా ఉంటాయి. ఇది జెన్యూన్ పేజ్, ఎవరికి కూడా డౌట్ వద్దు. చాలామంది ఫోన్పే చేసి వెంటనే భయపడిపోతున్నారు, ఏంటి ఇంకా పంపించలేదు, ఏంటి ఇంకా పంపించలేదు. అస్సలు నో ప్రాబ్లం. ప్రతి ఒక్కరికి కూడా ఒకరోజు అటు ఇటు అయినా వేసేస్తాను, అసలు అటు ఇటు కూడా అవ్వదు. ఒకవేళ ఎప్పుడైనా బిజీగా ఉండి చేయలేకపోతే చెప్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం రండి. క్లాత్ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది చెప్తాను మీకు. ఇక్కడ మిగిలిపోయిన క్లాత్ అన్నాను కదా, ఇది శారీలో క్రాస్ తీసేటప్పుడు మిగిలిందండి. ఇటు సైడ్ బాగానే ఉంది, కటింగ్ అయితే అవసరం లేదు. ఇటు సైడ్ మాత్రం కరెక్ట్గా 3.5 ఇంచెస్. ఇది పెద్ద హెయిర్ బ్యాండ్ అనమాట నేను కుట్టేది. 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి పొడవు కదా 18, కరెక్ట్గా పొడవు 18. ఇది పొడవు వచ్చేసి 18, అడ్డం వచ్చేసి 3 ఇంచెస్ అనమాట. ఇప్పుడు కటింగ్ సరిగ్గా చేద్దాము.
ఈ హెయిర్ బ్యాండ్ మనం బయట కొనుక్కోవాలంటే మినిమం 20 నుంచి 35 దాకా ఉంటుంది. ఎందుకంటే క్లాత్ మంచిది కదా, ఇది ఉంటుంది 10 రూపీస్లో కూడా ఉంటుంది, కానీ క్లాత్ అనేది మంచిది ఉండదు. లోపల వాడే మెటీరియల్ అనేది బాగోదు. ఇది అలా కాదు, క్లాత్ బాగుంది కాబట్టి 25 రూపీస్ ఖచ్చితంగా ఉంటుందండి. అదే మనం శారీలో మిగిలిన క్లాత్ ఎటు బాగుంటుంది కాబట్టి మనమే స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మంచి క్వాలిటీ ఉన్న రబ్బర్ బ్యాండ్ అయితే మనకైతే వచ్చేస్తుంది. ప్లస్ మ్యాచింగ్ కూడా అవుతుంది కదా మనకి శారీకి. ఇప్పుడైతే కరెక్ట్గా కట్ చేశాను. 3 ఇంచెస్ వెడల్పు, 18 పొడవు. ఇలా తీసుకున్నాం కదా క్లాత్ని. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ క్లాత్ని దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇలా ఇటు సైడ్కి ఫోల్డ్ చేసి దీన్ని ఇటు పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు నేనైతే మిషన్తో స్టిచ్ వేస్తున్నాను. నార్మల్గా అయితే మిషన్ రాని వాళ్ళైనా సరే చేత్తో అయినా కుట్టేసుకోవచ్చు చాలా ఈజీగా. ఇప్పుడైతే ఇలా మొత్తం కూడా చక్కగా స్టిచ్ చేసేసుకోవాలి. ఎట్లయితే ఫోల్డ్ చేసామో ఇటు సైడ్ కూడా అట్లా ఫోల్డ్ చేయొచ్చు, కానీ ఇది అడ్జస్ట్ క్లాత్ కాబట్టి, అంటే పీసులు రాని ప్లేస్ కాబట్టి నేనైతే ఫోల్డ్ చేయటం లేదు. ఇలా కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత దీన్ని రివర్స్ తీసుకోవాలి. పిన్నిస్ అయినా పర్లేదు, లేదంటే చీపురు పుల్లతో అయినా కూడా చేయొచ్చు. ఇట్లా చక్కగా రివర్స్ తీసేసుకోవాలి. రివర్స్ తీసుకొని ఎడ్జెస్ని ఒకసారి ఐరన్ అయితే చేసుకుంటే బాగుంటుంది. లేదు అంటే చేసుకోకపోయినా పర్లేదు. కొద్దిగా మనం బయట ఏమైనా సేల్కి కానీ అలా చేసుకోవాలి అంటే ఐరన్ చేసుకోండి, ఇంట్లోకి అనుకుంటే అవసరం లేదు. ఇట్లా పెట్టాం కదా. ఆ తర్వాత ఇప్పుడు దీనిలోకి ఎలాస్టిక్ తీసుకుందాము. ఎలాస్టిక్ ఇది కరెక్ట్గా 3 ఇంచెస్ అయితే చాలు. 1 ఇంచ్ మనం ఖర్చు తీసుకోవాలి కుట్టుకోవడానికి. మొత్తం 4 ఇంచెస్ తీసుకున్నాం అనమాట ఎలాస్టిక్. దీన్ని కూడా దీని లోపలికి ఎక్కించాలి.
దీన్ని ఇలా పట్టుకోండి, లేదంటే లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ పిన్ తీసేసి ముందుగా ఈ ఎలాస్టిక్ని స్టిచ్ చేసేద్దాము. చేత్తో అయినా కుట్టచ్చు, నేను మిషన్ ఉంది కదా అని చెప్పి మిషన్తో కుడుతున్నాను. ఇలా కుట్టేసాం కదా. కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ చివర ఈ అంచు ఈ అంచు పట్టుకోండి. పట్టుకొని ఒక దాంట్లోకి ఒకటి పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసేసి దీన్ని కూడా చేతి పని చేస్తాం కదా సూది, మిషన్ మీద కూడా వేయచ్చు, కానీ మిషన్ మీద కన్నా చేతి పని చేసే సూదితో వేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. అంతేనండి. చూసారా ఎంత మంచి రబ్బర్ బ్యాండ్ అయితే రెడీ అయిపోయిందో, చాలా బాగుంది కదా. ఇది క్లాత్ మంచిది కాబట్టి 25 రూపీస్ అలా ఉంటుంది. అదే మనం బయటకుంటే 10 రూపీస్ కూడా దొరుకుద్ది, కానీ ఇలాంటి క్లాత్తో కుడితే 25 రూపీస్ ఖచ్చితంగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్రతిరోజు మన లైవ్లోకి వచ్చి నేను సేల్ చేసే హెన్నా కానీ, ఆయిల్ కానీ, శారీస్ కానీ, బ్లౌజ్ పీసెస్ కానీ, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీసెస్ కానీ నచ్చితే ఆర్డర్ చేసుకోండి. Thank you for watching.